Please subscribe my channel BHUVICHOWDARY. So ఈ ఫార్మర్ పావగడ దగ్గర నుంచి ఒక నా దాంట్లో యూట్యూబ్ లో చూసి చూసి ఇక్కడికి వచ్చారన్నమాట. అక్కడ నుంచి ట్రావెల్ చేసి. సో వాళ్ళు వన్ మంత్ కింద వచ్చారు మన దగ్గరికి. ఆ రిజల్ట్ బాగా కనిపించింది. ఇప్పుడు వాళ్ళనే ఒక మాట అడుగుదాం, అన్న ఎట్లా పని చేసింది అన్న?
సూపర్గా పనిచేస్తుంది అన్న. nemitoguard plantguard.
మనకి ఫ్లవరింగ్ ఇష్యూ ఉంది కదా, అది కూడా సెట్ అయిందా?
అది సెట్ అవుతుంది అన్న. ఫ్లవర్ పిందె తేరు వస్తా
ఎన్ని ఎంత ఎన్ని ఎన్ని కాయలు వచ్చినాయి చెట్టుకి?
నూట ఎనభై కాయల నుంచి ఇన్నూరు కాయల దాకా ఉందాం.
అసలు ఎన్నో పంట ఇది?
ఇది రెండో పంట అయినా సూపర్గా ఉంది.
అయినా కూడా అంత పంట పడే అంటే ఫస్ట్ డ్రా ఏమన్నా పంట పూత లేకపోయినా
ఫస్ట్ పూత కొంత మగపోతే ఎక్కువ వచ్చేది, దీన్ని ఇడిచినాక మళ్ళా ఆడపోతే బాగా వచ్చింది.
అంటే ఫస్ట్ అసలు లేదు నా దగ్గరకు వచ్చినప్పుడు.
ఫస్ట్ అసలుకి అంతా మగపోతే ఉండింది, రొంత కాయలంతా రాలుతా ఉండే. దీన్ని ఇడిచినాక ఫ్లవర్ బాగా వచ్చింది.
మొత్తం అంతా వేరు వ్యవస్థ అంతా ఎక్సలెంట్.
వేరు వ్యవస్థ సూపర్ గా ఉంది.
ఎంత ఎంత ఖర్చు అయింది మీకు?
చల్ల జిన్నునారు వస్తా ఉంది.
చిన్న అంత మొత్తం పాచినారా?
జిన్ను పాసినారు వస్తా ఉంది.
సాటిస్ఫాక్షనా? ఎక్కడ మీ దేవురు?
సూపర్ హండ్రెడ్ పర్సెంట్. పావగడ తాలూకు, తుమ్కూరు, అనంతపురం కాదు, తుమ్కూరు డిస్టిక్ మాది, కర్ణాటక.
ఈడ అనంతపురం కూడా కాదు, ఆటి నుంచి ఇటుకు వచ్చినారు.
ఇక్కడికి వచ్చినాము.
ఓకే అన్న, సంతోషం.